హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to colours of rainbow cooking and craft. మన ఇంట్లో ఎప్పుడైనా చిన్నపాటి ఫంక్షన్ జరిగినప్పుడు యాభై నుండి డెబ్బై మంది వరకు ఈజీగా సరిపోయే అరకిలో వరకు టమాటో ఊరగాయ పచ్చడిని మనమే ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం. ఈ టమాటో ఊరగాయని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూస్తారని, లైక్ చేసి షేర్ చేసి మీ సపోర్ట్ని మరింతగా నాకు అందిస్తారని ఆశిస్తున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ టమాటో పచ్చడిని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని నాలుగు స్పూన్ల వరకు సన్న ఆవాల్ని వేసుకోండి. ఇవి కొంచెం ఘాటు ఎక్కువగా ఉంటాయి, టేస్ట్గా కూడా ఉంటుంది. అలానే రెండు స్పూన్ల మెంతులను కూడా యాడ్ చేసుకోండి. వీటిని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని ఫైన్ పౌడర్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈలోగా ఒక అరకిలో వరకు టమాటోస్ని బాగా క్లీన్ చేసుకుని ఎక్కడా కూడా తడి అనేది లేకుండా కాటన్ బట్టతో శుభ్రంగా తుడుచుకుని పక్కన పెట్టుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక యాభై గ్రాముల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని వేసి ఈ ముక్కలన్నిటినీ కూడా గరిటతో తిప్పుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు అరకిలో టమాటోస్కి మనం ఒక యాభై గ్రాముల వరకు చింతపండుని బాగా నీట్గా క్లీన్ చేసుకుని ఈ ముక్కల్లో మనం యాడ్ చేసుకోవాలి. ఈ టమాటో ఊరగాయకి మనకి కొత్త చింతపండు అయితే ఈ టమాటో పచ్చడి అనేది టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. అలానే సాధ్యమైనంత వరకు కొత్త చింతపండుని యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ చింతపండు టమాటో ముక్కలు బాగా మగ్గి టమాటో ముక్కల్లో ఉన్న వాటర్ అంతా బయటికి రిలీజ్ అయ్యి మనకి ఇదంతా కూడా దగ్గరికి వచ్చేసి ఆయిల్ మాత్రమే పైకి వస్తుందండి. ఆ టైంలో ఇది మనకి బాగా పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. అలా ఉంటే కనుక మనకి పచ్చడి కూడా నిలవ ఉంటుంది, స్మెల్ అనేది కూడా లేకుండా మంచి సువాసనతో ఉంటుందండి. స్టవ్ ఆఫ్ చేసి ఈ ముక్కలను బాగా ఆరబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఈలోగా స్టవ్ ఆన్ చేసి వేరొక కడాయిలో ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ని, పల్లి ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ వేసుకుని వీటిలో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, టూ టేబుల్ స్పూన్ వరకు సాయమినపప్పుని యాడ్ చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకు అంతా చిట్పటం అన్న తర్వాత ఒక పది వరకు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాత బాగా దంచిపెట్టుకున్న ఒక ఇరవై వరకు వెల్లుల్లి గర్భాన్ని వేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకుని వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోండి. అలాగే మీ దగ్గర ఇంగువ ఉంటే కనుక ఇంగువను కూడా యాడ్ చేసుకుంటే ఈ పచ్చడికి మరింత టేస్ట్ అనేది వస్తుందండి. లేకపోతే స్కిప్ చేయండి. వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాల్ని యాడ్ చేసుకోండి. ఆవాలు కొంచెం లాస్ట్లో యాడ్ చేసుకోవడం వల్ల మాడకుండా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ కడాయిని కూడా అలా పక్కన ఉంచుకోండి. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ టమాటో చింతపండుని ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకుని వాటిలో యాడ్ చేసుకోండి. ఈ టమాటో నిలవ పచ్చడిని మనం ఇలా మిక్సీలో వేసుకోవడం వల్ల అటు టిఫిన్స్లోకి ఇటు రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. అలానే ఒక యాభై గ్రాముల వరకు సాల్ట్ని యాడ్ చేసుకోండి. కళ్ళుప్పు అయినా పర్వాలేదు. యాభై గ్రాముల వరకు పచ్చడి కారాన్ని యాడ్ చేసుకోండి. ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్న కర్ణాటక మిర్చి పౌడర్ అండి. ఈ నిలవ పచ్చళ్ళకి ఈ మిర్చి పౌడర్ మరింత టేస్ట్నిస్తుంది. వెల్లుల్లిని పొట్టు తీసినవి వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఆవపిండి మెంతిపిండిని ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. మీకు ఇంకొంచెం మెంతిపిండి ఆవపిండి తినేవారైతే ఇంకో హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవచ్చు. నెక్స్ట్ మిక్సీ జార్కి మూత పెట్టుకుని మరీ ఎక్కువ ఫైన్ పేస్ట్గా కాకుండా కాస్త బరకగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న తాలింపులో ప్రిపేర్ చేసుకున్న ఈ పచ్చడిని యాడ్ చేసుకోండి. మంచి సువాసనతో అసలు వేస్తుంటేనే మంచి స్మెల్ వస్తుందండి. అలానే ఒక నలభై గ్రాముల వరకు వెల్లుల్లిని పొట్టు తీసినవి యాడ్ చేసుకోవాలి. ఇలా పైన అలా వేసుకోవడం వల్ల వెల్లుల్లిని మరింత టేస్టీగా కూడా ఉంటుంది, సువాసనగా కూడా ఉంటుందండి పచ్చడి. అంతేనండి, చాలా ఈజీగా ఉండే టమాటో నిలవ పచ్చడి మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. మీకు వద్దంటే స్కిప్ చేసుకోవచ్చు. ఈ బెల్లం వేయటం వల్ల మనకి చింతపండు అలానే టమాటోలో ఉన్న పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ట్రై చేయండి. ఇప్పుడు మనకి టేస్ట్ చూసే టైం వచ్చేసిందండి. ఇందాకటి నుంచి నాకే ఎప్పుడెప్పుడు తినాలా అనిపించేస్తుందండి. వేడి వేడి అన్నంలో అలా నెయ్యి వేసుకొని ఈ ముద్దను మనం తింటూ ఉంటే ఉంటుందండి, అబ్బా ప్రపంచాన్నే జయించేసినట్టు ఉంటుంది. ఈ టమాటో ఊరగాయ పచ్చడి బాగా ఆరిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి. ఒక అరకిలో టమాటోస్కి మొత్తం తయారైన తర్వాత ఒక కేజీ వరకు టమాటో పచ్చడి అనేది మనకి రెడీ అవుతుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎంత టేస్టీగా ఉన్న పచ్చడి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.